Telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా 18 నెలలుగా అటువైపు రైతు బంధు, రైతు రుణమాఫీ చేశామని మాత్రం ఒక పక్కన సంబరాలు చేసుకున్నప్పటికీ కూడా telangana IT మంత్రి dudilla sridhar babu సొంత నియోజకవర్గమైన manthani నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే Putta Madhu గారు ఉన్నారు. అసలు manthani నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందా లేదా అనేది ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, manthani నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
అభివృద్ధి అంటే మేము మొదలుపెట్టిన పనులైతే పూర్తి కాలేదు. కొత్తగా ఆయన ఏం అభివృద్ధి చేసిండో ఇప్పటివరకు అయితే ఏం చెప్పలేదు. ఒక కోకాకోలా కంపెనీ తెస్తానని 17 నెలలైంది చెప్పబట్టి ఆ కోకాకోలా కంపెనీ ఇప్పటివరకు రూపు లేదు. IT మినిస్టర్గా, ఇండస్ట్రీ మినిస్టర్గా ఐదుగురికి మాత్రం కూడా ఉద్యోగాలు ఇప్పించలేదు పాపం. ఏ ఇండస్ట్రీ పెడతాడో ఇప్పటి వరకు కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేయలేదు. manthani నియోజకవర్గంలో అడవి ఉంది, బొగ్గు ఉంది, నీళ్లున్నాయి, భూమి ఉంది, అన్ని వనరులు ఉన్నటువంటి ప్రాంతం manthani నియోజకవర్గం. అక్కడ ఈయన మూడోసారి మంత్రిగా వ్యవహరిస్తున్నాడు. అక్కడ ఈయన చదువుకున్నటువంటి వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారు మా దుద్దిల్ల శ్రీధర్ ఏ పని చెప్తా ఆ పని చేస్తా అని ఆయన అంటున్నాడు. అయినప్పటికీ 17 నెలల నుంచి 17 పనులు కూడా జరగలేదు. మేము మొదలుపెట్టినటువంటి రోడ్లు బ్రిడ్జిలనే పూర్తి చేయలేదు. ఆ రోడ్ల మీద బ్రిడ్జిల మీద అనేక రకాల మాటలు చెప్పిండు, అవినీతి జరిగిందన్నాడు. ఆ అవినీతి ఏదో ఇప్పటివరకు చూపించలేదు. ఆయన కొత్తగా ప్రపోజల్ ఒక్కటి కూడా చేయలేదు. ఏమీ చేయకుండా మంచోడిగా చలామణి అవుతున్నటువంటి manthani ఎమ్మెల్యే ఆయనకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలని ఇవాళ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. సినిమాలలో హీరోలు నటిస్తూ ఉంటారు తెర వెనుక, ఈయన ప్రజా జీవితంలో నటిస్తూ ఉన్నాడు. ఇంత పెద్ద గొప్ప నటుడు ఎక్కడ లేదు, ఈయనకు ఆస్కార్ ఇవ్వాలని ఇవాళ కోరినాం. కనుక ఏమాత్రం 1% కూడా పనిచేయలే ఆయన మంత్రిలో.
అంటే సార్, జిల్లాల వారీగా కూడా రైతు బంధు, రైతు రుణమాఫీ మీద ఒకవైపు సంబరాలు జరుగుతున్నప్పటికీ మీరైతే మాత్రం మంథనిలో అభివృద్ధి జరగలేదంటారు. సాక్షాత్తు సీఎంఏ మంత్రి dudilla sridhar babu ఏదంటే అదే అన్నట్టు వ్యవహరిస్తున్నప్పటికీ దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
చాలా మంచిగా చెప్పారు దుద్దిల్ల శ్రీధర్ గారు. ఎట్లా ఏదంటే అదే అంటున్నాడు, కానీ ఆయనకు మా ప్రజలకు ఏదైనా అడిగేటువంటి మనసు రావడం లేదు. ఎందుకంటే ఆయన మంత్రిలో పుట్టలేదు, పెరగలేదు, మంత్రితో సంబంధం లేదు. ఆయన ఓట్లప్పుడు వస్తున్నాడు, నోట్లు పట్టుకొని వస్తున్నాడు, ప్రజలను మాయలు చేస్తున్నాడు, ఏదో చేసి గెలిచిపోతా ఉన్నాడు. మీరు రైతుల గురించి సంబరాలంటే ఈ రైతు బంధు పథకమే కేసీఆర్ గారు పెట్టిండు. కేసీఆర్ గారు ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు ఇచ్చిండు. వీళ్ళు 15,000 రూపాయలు ఇస్తా అన్నారు, దాన్ని 12,000కు చేసారు. ఆ 12,000కు కూడా వీళ్ళు వచ్చిన కాంచి ఇది నాలుగో పంట, మధ్యలో 2 పంటలకు ఎగ్గొట్టారు. ఒక పంట పైసలు ఎలక్షన్లప్పుడు వీళ్ళే కేసులు వేసి ఆపినటువంటి డబ్బు 5,000 రూపాయలు చొప్పున అవి ఇచ్చిండ్రు. ఒక పంటకి ఇచ్చిండ్రు. ఇది మొదటి పంట వాళ్ళు ఇస్తున్నారు. ఈ పంటను కూడా 6,000 రూపాయలు చొప్పున ఇస్తున్నారు. ఇంకా ఎన్ని ఎకరాల వరకు వస్తుందో, ఎంతమందికి వస్తుందో, వీళ్ళు గుట్టలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ఉన్నదని చెప్పి అన్నారు కదా, అవి ఎన్ని ఎకరాలు తీసిండ్రు, ఇప్పుడు ఎన్ని ఎకరాలకు ఇస్తున్నారో వీళ్ళు చెప్పాలి. మేము 9 రోజులలో 9,000 కోట్లు వేస్తున్నాం, 10,000 కోట్లు ఎన్ని వేసినా ఎన్ని ఎకరాలకు ఇస్తున్నావు, ఎంతవరకు ఇస్తావు? అందులో గుట్టలు రప్పలు ఉన్నాయన్నావు, లేకపోతే ఏది రియల్ ఎస్టేట్ భూములు ఉన్నాయన్నావు, అవి ఎంత బయటికి తీసిర్రు? కేసీఆర్ గారు ఎంత వృధా చేసిండు, ఇది చెప్పాలిగా సమాజానికి, అది చెప్పలేదు. కనుక వీళ్ళు రైతు బంధు వీళ్ళ సృష్టి కాదు, వీళ్ళకి సంబంధం లేదు. కేసీఆర్ గారు పెట్టిన పథకం 2 సార్లు మోసం చేసినందుకు క్షమాపణ చెప్పాలి తప్ప సంబరాలు చేసుకునే కనీసం వీళ్ళకి అర్హత లేదు, హక్కు లేదని నేను చెప్తున్నాను.
అంటే సార్, ఫైనల్గా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అయితే మాత్రం పూర్తి బాధ్యత ఇన్ఛార్జ్ మంత్రులదే అని మాత్రం సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇప్పుడు manthaniలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి congress ప్రభుత్వం ఎటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు?
వీళ్ళు మళ్ళీ డబ్బు వెదజల్లకపోతే, వెదజల్లినా కూడా రైతులు ప్రజలు మాత్రం వీళ్ళను తిరస్కరిస్తారు. ఎందుకంటే ఆలోచిస్తున్నారు, ఓట్లప్పుడు మాత్రమే పథకాలు వస్తున్నాయి. ఎంపీ ఎన్నికలు ఉన్నాయంటే ఆ రైతు బంధు వేసారు. ఇప్పుడు మళ్ళీ ఓట్లు ఉన్నాయి కనుక రైతు బంధు ఇప్పుడు వేస్తూ ఉన్నారు. మిగతా పెన్షన్లు లేవు, ఏమి లేవు. రైతులకు 25, ఆడవాళ్ళకు 2500 లేవు, పిల్లలకు చదువులకు స్కాలర్షిప్లు లేవు, చదువులకు 1,00,000 రూపాయలు ఇస్తా అన్నారు, 5 లక్షలు ఇస్తా అన్నారు, రకరకాల పథకాలు చెప్పారు. ఏవి కూడా వస్తలేవు కనుక వీళ్ళకు ఓట్లు వేయరు, తిరస్కరిస్తారు. ప్రజలు చైతన్యవంతులైనరు, వీళ్ళు ఓట్లు వస్తేనే పథకాలు తీసుకొస్తారనే ఆలోచనకు వాళ్ళు వచ్చారు కనుక స్థానిక సంస్థలలో ఖచ్చితంగా బుద్ధి చెప్తారని నేను ఆశిస్తున్నా, బుద్ధి చెప్పాలని కూడా కోరుకుంటున్నా.